నోవాహు గారు ఓడ కట్టాడు. లోకములందరికీ ప్రకటిస్తే ఎవడూ రాలేదు. ఎందుకంటే పైనుంచి నీరు ఎందుకు వస్తుందిరా ఏంటి అందరికి, ఎందుకంటే అంతవరకు పైనుండి వచ్చేది కాదు నీరు. అందుకే ప్రజలు నమ్మలేకపోయారు. పైనుండి నీరు రావటువంటి ఆడికి మెంటల్ అన్నారు. ప్రియులరా, ఋతుపవనాలు ఇవన్నీ కూడా నోవాహు కాలములో దేవుడు కలగజేశాడు. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. నోవాహు కాలములో నలభై రాత్రులు నలభై పగళ్ళు ఆకాశ తూములు ఇప్పబడ్డాయి అన్నాడు. అక్కడ భూమి మీదకి నీరు వచ్చింది. ఆ నీరు మన భూమిని ముంచేసింది. ముంచేస్తే మరలా భూమి మీద ఉన్న నీరు సముద్రంలో వైపు వెళ్తుంటే నీరుని భూమి తట్టుకోలేక భూమి యాక్సెస్ చేంజ్ అయిపోయింది. అలాగా పైనుంచి వచ్చే వర్షం ఎలాగుంటుందంటే భూమి భరించలేనంత నీరు వస్తుంది. ఈరోజు నీకున్నటువంటి శ్రమ కలిగిన లోయ కావలసిన నీళ్లు, సమృద్ధి, ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన నీ లోయ పొంగి పొర్లి నీ లోయ కూడా బ్యాలెన్స్ తప్పే అంత దీవెన దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టేది, గట్టిగా చప్పట్లు కొట్టండి, కేకలు వేయండి. గాలి గాని వర్షమే గాని రాకపోయినా నేను మొయ్యలేనన్ని దీవెనలు నా దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు. రెండు చేతులు పైకెత్తండి. పైకి ఎత్తడం అంటే స్ట్రైట్గా ఎత్తాలి. ఇంకా ఇలా గులాబీ పువ్వు విడిచినట్టు ఉండాలి ప్రతి ఒక్కరి. ఇప్పుడు మీకు పెద్ద నోర్లు ఉంటాయి కదా, లోపల ఉంటాయి. మీ నోర్లు పైకి చిన్నగా కనబడతాయి. లిప్స్టిక్ వేసుకున్నప్పుడు చిన్నగా కనబడుతుంది, కానీ కజ్జి వాడినప్పుడు వస్తుంది కదా, అది రావాలి ఇప్పుడు. ఓకేనా? చేతులు బాగా పైకెత్తండి, ఇంకా పైకెత్తండి. స్వరం అంతటితో చెప్పండి నేను చెప్పిన మాట. ఓ సాతానా, ఇంకా టాప్ లేచిపోవాలి. ఓ సాతానా సరిగ్గా విను, గాలియే గాని వర్షమే గాని రాకపోయినా నా లోయ పరిశుద్ధ ఆశీర్వాదముతో నిండిపోతవే. వర్షమే గాని గాలియే గాని రాకపోయినా నాకును నా పిల్లలకు నా మందలకు మా పశువులకు సమృద్ధి దీవెన కలుగును. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి కేకలు వేసి ఏల వేసి అల్లరి చేసేయండి. సాతానుడు సిగ్గుపడతాడు. గాలియే గాని వర్షమే గాని రాకపోయినా నీ లోయ నీళ్లతో నిండును.
అది ఏదో మార్గం మీద వచ్చేసింది అంతే. ఆమేన్. నువ్వు ఊహించని స్థలము నుండి సహాయము రాబోతా ఉంది. నువ్వు ఎక్స్పెక్ట్ చేయని ప్లేస్ నుండి నీకు రావాల్సిన ధన సమృద్ధి రాబోతుంది. నువ్వు అనుకుంటావు ఎక్కడ ఏమీ కనపడలేదని అనుకుంటావేమో, దేవుడు నీ కోసము ఒక చోట దాచిపెట్టాడు. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. రహ
వెదకినను రాదాయను ప్రతిఫలము.
రక్షించు.
నీ సిలువా కమనీయ లోకులలో
దేవుడు నిన్ను బ్లెస్ చేస్తున్నాడు. ఆయన నిన్ను అన్ని రకాలుగా హెచ్చిస్తున్నాడు.
రతనాల ప్రభో
చెయ్యి విడువడాయన. ఎస్ ఎస్
రాజిల్లు నా పడవా
నడిపించు.
నానావా.
అందరూ కూడా మీ లోయలు నిండే సమయము, దీవెన వచ్చింది. చేతులు లాగుతున్నా సరే స్ట్రైట్గా రెండు చేతులు ఆకాశం వైపు చాపి, గాలియే గాని వర్షమే గాని రాకపోయినా నా లోయ నీళ్లతో నా దేవుడు నింపుతున్నాడు. అందరూ ప్రార్థన చేయండి, అలాగే స్తుతించండి, స్తుతించండి. యేసయ్య యేసయ్య అని పిలవండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గాలియే గాని వర్షమే గాని రాకపోయినా నీ ఉద్యోగం నీకు వస్తుంది. ఎవరు సహాయం చేయకపోయినా, ఎవరు కట్టకపోయినా నీవు ఇల్లు కడతావు. అందరూ చేతులు దించండి, నమస్కరించండి, తలలు పైకెత్తండి. అయ్యా యేసయ్యా అని పిలవండి, ఇంకా పిలవండి, మరొకసారి పిలవండి. నా పాపాలు క్షమించను, నా పాపం క్షమించయ్యా. తెలుసో తెలియక పాపం చేస్తేనేమో, నీవు నాకు దేవుడిగా ఉండాలి, నీవు నాకు రక్షకుడిగా ఉండాలి. నా చేయి పట్టుకో బాబు, నాకు దేవుడిగా ఉండవా, నన్ను విడిచిపెట్టకయ్యా. నీ రక్షణ నాకు దయచే, నీ రక్షణ నా ఇంటికి దయచే, నా కుటుంబ సభ్యులకి నీ రక్షణ దయచే. నా కుటుంబం అంతా నీ సన్నిధిని నిలుచు భాగ్యం ఇవ్వండి. నా కుటుంబం అంతా నీ సన్నిధిని నిలుచు భాగ్యం ఇవ్వండి.
అన్నీ ఇచ్చేవాడు కదా, అన్నీ నువ్వే ఇస్తావు.
ఇచ్చేవాడు కదా, నువ్వే ఇస్తావు, అంటే అలాగే చేస్తావు.
నీ దగ్గరుంటే నువ్వు తలగానే చేస్తావు. మేము కష్టపడి నీకు దూరమయ్యి ఎన్ని చేసినా మేము పైకి రాలేం బాబు.
కష్టపడి దూరమయ్యి చేసినా రాలేం బాబు.
ఆ గొప్ప మర్మము మీరు మాకు.
మర్మము
ఏసయ్యా, నా పాపాన్ని కడిగివేయండి, నీ రక్తములో నా పాపాలు కడిగివేయండి, నా లోయను దీవెనగా నింపండి.
యేసయ్యా, కడిగి కడిగి లోయను దీవెనగా నింపు.
గాలియే గాని వర్షమే గాని రాకపోయినా లోయ నిండుతుందని చెప్పావు.
గాలి గాని గాని పోయినా చెప్పావు.
ఆ దీవెన నాకు దయచే బాబు.
బాబు,
నీ రక్షణ నా ఇంటికి దయచే, నీ రక్షణ భాగ్యము దయచేయి.
దయచేయి, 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 దయచేయి.
అందరూ మీ కుడి హస్తాన్ని తలపైన పెట్టుకోండి.
హస్తాన్ని తలపైన పెట్టు, తలపైన పెట్టు, నన్ను దీవించు.
నన్ను దీవించవా, ఎలుగెత్తి చెప్పండి, ఏసయ్యా నన్ను ఆశీర్వదించు,
నన్ను ఆశీర్వదించు,
నన్ను ఆశీర్వదించు.
నన్ను ఆశీర్వదించు.
నేను వస్తాయనుకున్న ఏవి రాలేదు అని ఏడుస్తున్నాను, కానీ నువ్వు వేరే మార్గములో ఆశీర్వాదాన్ని నా కొరకు పంపిస్తున్నావు, నా కుటుంబ సభ్యుల కొరకు పంపిస్తున్నావు.
నేను ఏవి రాలేదు, ఏడుస్తున్నాను, కానీ వేరే మార్గంలో ఆశీర్వాదాన్ని నా కొరకు పంపిస్తున్నాను, పంపిస్తున్నాను.
ఏసయ్యా, ఏసయ్యా నన్ను దీవించండి.
యేసయ్యా, యేసయ్యా, నన్ను
ఇప్పుడు రెండు చేతులు తలపైన పెట్టుకోండి.
తలపైన పెట్టుకోండి.
ఏసయ్యా నన్ను రెండంతలుగా దీవించండి, నన్ను రెండంతలుగా ఆశీర్వదించండి, రెండంతల జ్ఞానము దయచేయండి, రెండంతల ఆత్మను దయచేయండి, రెండంతల ఆత్మాభిషేకమును దయచేయండి, నీ అభిషేకము నాకు దయచేయండి.
యేసయ్యా, అంతగా దీవించండి, అంతగా ఆశీర్వదించండి, జ్ఞానము దయచేయండి, ఆత్మను దయచేయండి, అభిషేకము దయచేయండి, అభిషేకము నాకు దయచేయండి.
నీలో నేను నిలిచి ఉంటాను.
లో నిలిచి ఉంటాను.
ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నిన్ను విడువను బాబు.
శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా బాబు, కావాలి బాబు,
నువ్వు నాకు కావాలి బాబు, నీవు నా తండ్రివి బాబు, నీవు నా తండ్రివి బాబు, నీవు నా భాగ్యము, నా ఆరోగ్యము, నా జీవమై ఉన్నావు.
బాబు, బాబు, భాగ్యము, ఆరోగ్యము ఉన్నావు.
అందరూ నమస్కరించండి, ప్రార్థన చేద్దాం.
అందరూ నమస్కరించండి, ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన.
అందరం ప్రార్థన చేద్దాం.